ఈ బ్యాగ్ శ్రేయదా అంటే కాదు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అవని వదింది, అవని వదిన ఇక్కడ పెట్టినట్లుగా ఉంది అని చెప్పేసి కమల్ అంటూ పద కేక్ అరేంజ్మెంట్స్ అవన్నీ చూద్దాం అని చెప్పేసి అయితే కమల్ శ్రీకర్ అయితే అరేంజ్ చేస్తూ ఉంటారు. అలా ఇద్దరు వెళ్ళిపోయేసరికి పల్లవికి హ్యాండ్ బ్యాగ్ గుర్తొచ్చి ఇలా అంటూ ఉంటుంది, అమ్మమ్మ నీకు ఒక విషయం చెప్తాను రా, ఆ హ్యాండ్ బ్యాగ్లోకి వెళ్ళి అవనిని ఇరికించడానికి ఇదే మంచి టైం అని అయితే అంటూ ఉంటుంది. అవని అయితే ఆరాధ్యని రెడీ చేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ ఇవే ఉన్నాయిరా, వెళ్ళి క్యాండిల్స్ అవి తెస్తా వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు శ్రీకర్. ఇక శ్రీకర్ అయితే వాళ్ళ నానమ్మ చేస్తున్న పనిని చూసి షాక్ అవుతూ ఉంటాడు. మళ్ళీ ఏంటి నానమ్మ ఏదో ప్రయత్నం చేస్తుంది అవని వదిన్ని అందరిలో అవమానించడానికి అని చెప్పేసి అయితే అనుకుంటూ చూస్తూ ఉంటాడు. అలా చూసి షాక్ అవుతూ ఉంటాడు వాళ్ళ నాన్నమ్మ చేసిన పనికి. ఏంట్రా అలా చూస్తూ ఉండిపోయావు అని చెప్పేసి కమల్ అయితే అనేసరికి, చూడరా నాన్నమ్మ ఏం చేస్తుందో, మళ్ళీ అవని వదిన్ని అందరిలో ఇరికించడానికి ఏదో చేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే కమల్ చూస్తూ ఉంటాడు. అమ్మ ముసలి నీ దీని పని చెప్తా నాకు అని చెప్పేసి అయితే కమల్ అనుకుంటూ ఉంటాడు. ఇక బామ్మ అయితే తన హ్యాండ్ బ్యాగ్లో తన మెడలో ఉన్న నెక్లెస్ తీసి హ్యాండ్ బ్యాగ్లో పెడుతూ ఉంటుంది. అదంతా చూసిన కమల్ శ్రీకర్ అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటారు. ఇక బామ్మ అయితే ఆ హ్యాండ్ బ్యాగ్లో నగలు పెట్టేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ పల్లవి దగ్గరికి వెళ్ళి పని పూర్తయింది అని అనేసరికి ఇద్దరు క్లాప్స్ కొట్టుకుంటూ చాలా హ్యాపీగా ఇదవుతూ ఉంటారు పల్లవి భానుమతి. ఇక అదంతా చూసి అక్షయ్ కమల్ శ్రీకర్ అయితే ఆ టీపా మీద అయితే అన్నీ సర్దుతూ ఉంటారు. అలా కేక్స్ అవన్నీ సర్దుతూ ఉండగా వాళ్ళు చూడకుండా హ్యాండ్ బ్యాగ్లో ఉన్న హారాన్ని అయితే తీసేస్తూ ఉంటాడు కమల్. అలా హ్యాండ్ బ్యాగ్లో ఉన్న హారాన్ని తీసేసి జోబులో పెట్టేసి అమ్మ అక్షింతలు తెస్తా అని చెప్పేసి అయితే కమల్ గట్టిగా అంటూ ఉంటాడు. ఇక పల్లవి వాళ్ళ దగ్గరికి అయితే కమల్ వచ్చి పల్లవి అమ్మ పిలుస్తుంది వెళ్ళు అని అయితే అంటూ ఉంటాడు. ఒసే ముసలి అని అనేసరికి ఒకసారిగా ఏంటి గొంతు మారింది అని అయితే చూస్తూ ఉంటుంది. నేనేనే నీ మొగుడిని అని అనేసరికి ఇప్పుడేంటయ్యా వచ్చావు అని అనేసరికి ముని మనవరాలు బర్త్డేకి రాకుండా ఎలా ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరేలే అని చెప్పి మాట్లాడుతూ ఒకసారి వెనక్కి తిరగవే అని అనేసరికి ఎందుకయ్యా అని అంటే నీ నడుము చూడాలనిపిస్తుంది అని అంటే ఈ వయసులోన వచ్చి అని అంటే పోనీలే అంతేనా అని అనేసరికి సరేలే చూసుకో అని అయితే వెనక్కి తిరుగుతూ ఉంటుంది బామ్మ. అలా తిరిగేసరికి బియ్యం బస్తాలు అవన్నీ నడుము చూడ్డానికా అని చెప్పేసి తన కొంగుకైతే కమల్ హ్యాండ్ బ్యాగ్ అవని హ్యాండ్ బ్యాగ్లో తీసిన నగనైతే తీసి కట్టేస్తూ ఉంటాడు. సరే అని చెప్పేసి అలా హ్యాండ్ బ్యాగ్లో నుంచి కట్టేసి అయితే ఏంటే సిగ్గుపడుతున్నావు అని చెప్పేసి కమల్ అనేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. షాక్ అవుతూ ఉంటుంది బామ్మ.